హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే SBI బ్యాంక్ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరి కోసం అయితే మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చానండి. సో ఇప్పట్లో చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరి దగ్గర అయితే సేవింగ్ అకౌంట్ ఉండే ఉంటుంది కదా. సో ఏదైనా గవర్నమెంట్ స్కీమ్స్ కోసం కానివ్వండి, ఏదైనా సేవింగ్ కోసం, స్టూడెంట్స్ కోసం ప్రతి ఒక్కరికి అయితే బ్యాంక్ అకౌంట్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉంటుంది కదా. ఇందుట్లో కూడా చాలామంది దగ్గర SBI బ్యాంక్ అకౌంట్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఇది 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుందని చాలామంది SBIలో అయితే అకౌంట్ ఓపెన్ చేస్తూ ఉంటారు కదా. సో ఇప్పుడు SBI అకౌంట్ ఉన్న వాళ్ళకి ఏంటంటే మనకు ₹236 అయితే కట్ అవుతుంది చాలామందికి. ఎందుకు ఈ అమౌంట్ కట్ అవుతుంది అనేది చాలామందికి డౌట్ అయితే ఉంది కదా. సో ఈ డౌట్ అయితే ఈ వీడియోలో క్లారిఫై చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో SBI అనేది మనకు one of the leading public sector bank అని ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా అండి. సో చాలామంది కస్టమర్స్ అయితే ఈ బ్యాంక్ నుంచి డిజిటల్గా కానివ్వండి, సో సేవలు అయితే పొందుతూ ఉన్నారు కదా. SBI బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మనకు డెబిట్ కార్డ్స్, ATM cards ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంటారు కదా అండి. సో ఇప్పుడు ఈ ATM కార్డ్స్కి అయితే మనకు ఇయర్లీ ఛార్జెస్ అయితే ఉంటాయి కదా, మెయింటెనెన్స్ ఛార్జెస్ అవైతే కట్ అవుతూ వస్తున్నాయి. సో ఇప్పుడు చాలా మందికి ఏంటంటే ₹236 అయితే కట్ అవుతూ వస్తుంది కదా. ఇంతకీ ఈ ₹236 ఎందుకు కట్ అవుతుందో ఒకసారి అయితే చూసేద్దాము. సో పాస్బుక్లో చూసుకున్నట్లయితే మనకు క్లియర్గా కనిపిస్తుందండి. సో మనకు బేసిక్గా డెబిట్ కార్డ్స్ అయితే ఇస్తూ ఉంటారు కదా. ఈ కార్డులకు వచ్చేసి బ్యాంక్ మనకి ₹200 అయితే ఇయర్లీ ఛార్జెస్ అయితే పే చేస్తారు. సో ₹200 అయితే కార్డ్ ఛార్జెస్ ఉంటాయి అండ్ 18% GST అయితే ఉంటుందండి. సో టోటల్గా చూసుకున్నట్లయితే ₹236 అయితే మనకు ఇయర్లీ మన అకౌంట్ నుంచి అయితే డెబిట్ అవ్వడం జరుగుతుంది. సో ఈ కార్డ్స్ అయితే మనకు చాలా వరకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కార్డ్స్ అయితే ఉంటాయి కదా. ఒక్కో కార్డ్కి ఒక్కో ఛార్జెస్ అయితే వాళ్ళు వసూలు చేయడం జరుగుతుంది. సో మిగతా కార్డ్ ఛార్జెస్ కూడా ఒకసారి అయితే చూసేద్దాం, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది కదా. Youth gold combo, my card debit card, ఈ వీటిపైన మనకి ₹250 అయితే ఛార్జెస్ పడతాయి, ప్లస్ 18% GST అయితే అవుతుందండి. సో టోటల్గా చూసుకున్నట్లయితే ₹325 అయితే పడుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ప్రైడ్ ప్రీమియం డెబిట్ కార్డ్స్ ఏవైతే ఉంటాయో అవి ₹425 plus 18% GST అయితే ఉంటాయి. సో టోటల్గా ప్లాటినం బిజినెస్ రూపే కార్డ్ ఏదైతే ఉంటుందో దానికి వచ్చేసి ₹350 plus 18% GST అయితే ఉంటాయండి. సో ఒక్కో కార్డ్స్కి ఒక్కో ఛార్జెస్ అయితే ఉంటాయి. సో బేసిక్గా ఏదైతే కార్డు ఉంటుందో దానికి మాత్రం ₹200 అయితే పడుతుంది. సో ప్లస్ 18% కాబట్టి ₹236 అయితే దానికి పడుతుంది. సో మొత్తానికైతే SBI బ్యాంక్ మనకు ఇంటర్నెట్ బ్యాంకింగ్ కానివ్వండి, అంతేకాకుండా యోనో SBI అని చాలా వరకు యాప్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో డిజిటల్గా చాలా వరకు మొబైల్ బ్యాంకింగ్, ఆన్లైన్ బ్యాంకింగ్ ప్రతి ఒక్కటైతే యూస్ చేస్తూ వస్తున్నారు. అంతేకాకుండా ఇప్పుడు రీసెంట్గా వాట్సాప్ బ్యాంకింగ్ అవి కూడా ఓపెన్ చేయడం జరిగింది కదా. సో మన బ్యాలెన్స్ అవన్నీ కూడా చెక్ చేసుకోవడానికి. సో మ్యాక్సిమం మనకు SBI కస్టమర్స్కి వచ్చేసి డిజిటల్గా చాలా వరకు ప్లాట్ఫామ్స్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. So this is the information అండి. Hope you understand. Thank you for watching. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. So please do like and subscribe to my channel. Thank you once again. Bye అండి.